ఏ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మీరు రాసిన పార్ట్ నేను చాలా విన్నాను అంటే ఒకటి ఇండస్ట్రీ ఎప్పుడైనా కూడా ఇతను మనకు పనికొస్తాడు అనుకున్నప్పుడు నెత్తి మీద పెట్టుకుంటాం కచ్చితంగా కచ్చితంగా డౌట్ ఏ లేదు బట్ ఈ ప్రయాణంలో ఈ ఫైటింగ్ ఆ ముష్టి యుద్ధాలు ఖచ్చితంగా ఉంటాయి అవన్నీ అవన్నీ పర్సనల్ పంచాయతీలు కాదు మళ్ళీ పర్సనల్ ఏదో ఇల్లు కోసం ఆస్తి కోసం కాదు సినిమా కోసం పాట కోసం గొడవలు పడ్డ సందర్భం కోసం కోసం అట్లా ఇల్లి సార్లు బలగం సినిమా టైంలో అయితే వేనన్నా నేను బీమ్స్ మేము ముగ్గురం రాత్రి అంతా గొడవ పెట్టుకునే వాళ్ళం రాత్రి ఇంటికి పోయేటప్పుడు ఒకరి లో ఒకరు బ్లాక్ చేసుకుని మళ్ళీ తెల్లక ఫోన్లు చేసుకునే వాళ్ళం పాట కోసం గొడవ పడేవాళ్ళం అంతే సినిమా కోసం గొడవ పడేవాళ్ళం అదేలేండి అట్లా ఇది అందుకే అంత బాగా వస్తాయి ప్రతి నార్మల్ గా మీకు ఎక్కువ గొడవలు వచ్చిన డైరెక్ట్ ఎవరు సార్ గొడవలు అంటే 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 గొడవలు రాత్రి బ్లాక్ చేసుకోండి ఉదయాన్ని మళ్ళీ ఓపెన్ చేస్తారు అన్న తర్వాత దసరా శ్రీకాంత్ తో కానీ కాదు కాని శ్రీకాంత్ దగ్గర మాడు అసెట్ ఉంటాడు మా శ్రీనాథ్ అని శ్రీకాంత్ కి రైటింగ్ లో హెల్ప్ చేస్తాడు అసోసియేట్ డైరెక్టర్ అలీనాల్ మనడు ఇప్పుడు మళ్ళీ తన ఇంకో సినిమా కూడా తనకు వచ్చింది తను సొంతగా ఇప్పుడు దర్శకత్వంలో స్టార్ట్ అయిపోతున్నాడు తనతో ఈ పాట కోసం గొడవలు పెట్టుకున్నాను నేను చెమకీ లాంగి పాట కోసం అసలు గొడవ పెట్టుకుని శ్రీనాథ్ ఒక రెండు లైన్లు అన్న ఇంకేదన్నా వస్తే చూడన్నా ఇంకో వస్తే చూడన్నా పాట బెటర్మెంట్ కోసమే అంతా చూస్తూ అన్న అసలు అదిరిపోయిందన్న ఈ రెండు లైన్లు ఎక్కడ కొడుతుందన్న అంటే స్టాండర్డ్ కి మ్యాచ్ అవ్వట్లేదన్న బ్రిడ్జ్ లేదన్నా ఎట్లా చెప్తారు అంటే నేను ఏం అంతేసిన వదిలేసిన అని మళ్ళీ తర్వాత ఆలోచించా ఎందుకు పాట అంతా అన్నడా రెండు లైన్లు ఎందుకు పట్టుకున్నాడు అని ఆ రెండు లైన్లు ఇప్పుడు ఇందాక చెప్పిన పాటలు అమాస పొందానికి అట్ల అట్లా అక్కరకు దగ్గరకు వస్తాడే పక్కకు వస్తాడే సరిపోయింది అప్పుడు ఆ తర్వాత అన్న నేను ఇబ్బంది పెట్టాను ఏమనుకోమంటే పాట గురించే ఇబ్బందులు ఇవన్నీ మీరు పడే ఇబ్బందులు ఏముంది లేకపోతే మీ ఇంటికి మీరు ఆడరాడానికి అట్లా జరుగుతాయి కొన్ని నాకు బాగా పేరు తెచ్చిన పాటలు అంటే నాకంటూ మంచి గుర్తింపు ఒక స్టాండ్ గా ఇక్కడ స్టాండర్డ్ గా నిల్చడానికి ఇచ్చింది లై పాట ఉన్నదిర పోయిల్ది పారి ఏడికెళ్ళి ఏడికెల్లి వచ్చాను ఈ మిస్ అని ఇట్లాంటి రాస్తూ అందులో నేను చరణంలో ఒక లైన్ రాశాను సుక్క లెక్క సక్క గుంది పోరి దీని సెమట సుక్క సెంటు నాకు వారి అని అది అంత ముందున్న పాట అంతా వేరు యాక్చువల్ గా రికార్డింగ్ కి ముందు హనురావు గుడి గారు వచ్చి కూర్చొని ఈ రెండు లైన్లు మార్చండి అని వేరే లైన్లు ఉండే అక్కడ మెయిన్ అంటే ఈ లైన్లు రాశాను రాయగానే అదిరిపోయింది కదా గురు మీతో పాట అంతా తేలిపోతుంది ఇప్పుడు ఈ లైన్ దగ్గర మ్యాచ్ చేస్తూ పాట రాయను ఆయన అప్పటిదాకా పాట రెడీగా ఉంది సింగర్ రెడీగా ఉన్నాడు రాహుల్ సిబ్లింగ్ గంజు రెండు లైన్లే మార్చాలి ఫస్ట్ రాసుకున్నప్పుడు రెండు లైన్లుగా మార్చేదాంలే లే రికార్డింగ్ అప్పుడు అన్నారు ఆయన ఫ్రీడమ్ ఇచ్చారు నాకు రికార్డింగ్ ముందు రెండు లైన్లు మార్చకూడదు అంటే మార్చాను అద్భుతంగా ఉంది దీనికి మొత్తం పాట మ్యాచ్ పాట అంతా తేలిపోతుంది లో ముందు అంటే అప్పుడు మళ్ళీ రాశాను ట్రంప్ ఎటల్లే ట్రంప్ ట్రంప్ ఎటల్లే వంపులున్న పోరి ట్రంప్ లెక్క సంపుతుంది రోనారి ట్రంప్ లాగా ఇప్పుడు మళ్ళీ వస్తాడంటున్నాడు మళ్ళీ ఈ పాటకు మళ్ళీ పొప్పొస్తుంది ఇప్పుడు అంతే అట్లా ప్రతిది బెటర్మెంట్ కోసమే జరుగుతాయి అదే మణిశర్మ గారు మణిశర్మ గారు అంతే ఆయన మీటర్ పర్ఫెక్ట్ మీటర్ గా రాయకుంటే చాలా కోపం ఆయనకి నా సెకండ్ పాటే గారికి ఎమ్మెల్యే చిత్రంలో సన్న జాజి నేను చూస్తే డైటింగ్ చేస్తాదే చిన్నదానా చందమావే ఎదురొస్తే మేకప్ వేసుకుంటది చిన్నదానా అని పాట అందులో చరణంలో ఫస్ట్ చరణం అంతా మీటర్కి రాసా సెకండ్ చరణంలో డైరెక్టర్ గారు ఒక ఎక్స్ప్రెషన్ ఏదో నచ్చింది ఆయనకి ఇప్పుడు టైం అయినా పొద్దున రాత్రి అయినా నీతో సగం వరకే ఉంటాయి నేను పొద్దున రాత్రి నీతో కలిసి ఉంటాను ట్వంటీ ఫోర్ అవర్స్ నీతో ఉంటా నేను పగలు పన్నెండు గంటలు రాత్రి పన్నెండు గంటలు నేను ఇరవై నాలుగు గంటలు నీతో ఉంటా నేను అని చెప్పే ఒక లైన్ రాశాను నేను బాగా నచ్చింది అది మీటర్లు కూర్చోట్లేదు కూర్చోకుంటే ఒక్క పద మీద ఎక్స్ట్రా వేసి పాడిచ్చేటప్పుడు మేనేజ్ చేద్దాంలే అని చెప్పి నా సెకండ్ పాటే మణి గారితో ఫస్ట్ పాట అప్పుడే లై అయింది సెకండ్ పాట ఎమ్మెల్యే రాసినప్పుడు అప్పుడు ఫస్ట్ చిన్న వరకు బాగున్నారు సెకండ్ చిన్న రాగానే ఏంటి గురిది అన్నారు అంటే సార్ అది డైరెక్టర్ గారికి మ్యాటర్ నచ్చిందంటే నువ్వు మ్యాటర్ కోసం మీటర్ చేయడబట్టేద్దా నువ్వు అంటే అట్లాగా సార్ నేను ఫస్ట్ చిన్న వరకు బాగానే రాశాను కదా సార్ ఈ ఒక్క పదమే కదా అంటే నువ్వు చాలా నా దగ్గర ఫ్రీడమ్ ఎక్కువ తీసుకుంటున్నావు గురు అని నేను సార్ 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 అని బ్రతకాలి ఆ పాట ఏమైనా చేస్తాం చావండి మీరు అనిపోయాడు అంటే ఇప్పుడు అంటే కొంచెం ముందు జనరేషన్ కదా మణిశర్మ కలిసి చేసిన సంగీత దర్శకుడు కదా అందుకని ఉంటుంది అతనికి ఆ స్టాండర్డ్ లో అసలు నిజంగా మేము ఈ జనరేషన్ కంటే నాకు ఇప్పుడు మేమున్న బీమ్స్ కానీ నేను కానీ ఇప్పుడు మా మేమంతా వీళ్ళతో వర్క్ చేయడం అసలు బ్లెస్డ్ గా ఫీల్ అవుతుంది ఎందుకంటే వాళ్ళు బ్రిడ్జ్ కదా మాకు ఈ తరానికి పాత తరానికి అవును వాళ్ళ స్టాండర్డ్స్ దీని తగ్గట్టుగా మాతో చేయించుకుంటూ అక్కడ విలువలు మిస్ కాకుండా చేయడం అనేది చాలా ఛాలెంజ్ గా మీరు చెప్పుకోవాలి అని అసలు ఒక ఛాలెంజ్ పాట తల కొట్టుకుని ఎప్పటికీ సెట్ అవ్వక అలాంటి చెప్పాలంటే ఏం చెప్తారంటే అన్ని కేక్ ఓకేనా మీకు అన్ని బాగా జరిగాయి లక్కీది తక్కువ వెర్షన్లే మాక్సిమం ఒకటి రెండు వెర్షన్లకే ఓకే పాటలు అన్ని కూడా నావి ఒక పాట ఇంత ఇంటర్వ్యూ కూడా చెప్పినాను అది నాకు బాగా ఇష్టమైన పాట అంత పాపులర్ కూడా కాలేదు అది రెండు పాటలు ఉన్నాయి అట్లాంటివి నాకు బాగా నచ్చినవి నేను కష్టపడి ఇష్టపడి రాసిన రెండు పాటలు ఒకటి పేపర్ బాయ్ టైటిల్ సాంగ్ తర్వాత శ్రీహరి గారి టీ సమోసా బిస్కెట్ అనే సినిమాలో తర్వాత దాన్ని రియల్ స్టార్ అని పేరు మార్చారు చాయ్ సమోసా బిస్కెట్ అని పెట్టారు సినిమా పేరు అందులో ఇరానీ హోటల్ గురించి రాశాను ఓకే ఆ పాట అది రీసెర్చ్ చేసి జనాలకు ఎట్లా చెప్తే బాగుంటది అనేది చెప్పి రాశాను అది అది పోలేదు నాకు బాగా ఇష్టమైన పాట బాగా పోలేదు అది పోలేదు అది ఈ రెండు పాటలు కూడా ఎక్కువగా పోలేదు ఈ పేపర్ బాయ్ టైటిల్ సాంగ్ ఒక విశేషం కూడా ఉంది దీన్ని ఆ లిరిక్ నచ్చి చంద్రబోస్ గారు పాడారు ఆ పాట ఒక గేరచేత పాట ఇంకో గేరచేత ఇది బాగుంది పాడతా అని చెప్పి పాడారు కదా ఆ రెండు పాటలు నేను బాగా కష్టపడి ఇష్టపడి రాసినవి పోలేదు ఎక్కువగా ఉండిపోయింది అంతే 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 అనుకోకుండా హిట్లేని పాటలు ఏంటండి మీ దానిలో మీరు ఎక్స్పెక్ట్ చేయకుండా అసలు ఊపేసిన పాటలు ఈ మధ్య మేడు కళ్ళ చూడు కాలేజీ పాప చూడు ఎల్ల రెడ్డి గూడ కడ ఆపి చూడు ఎర్ర రోజా పువ్వు సేతికిచ్చి చూడు అందరి ముందు ఐ లవ్ యూ చెప్పి చూడు పడితే లైన్లో పడుతుంది లేకపోతే తిడుతుంది పోతే చదివోతుంది అది పోతే ఇంకోతొస్తుంది హిట్ అవుతుంది అనుకున్నాం కానీ ఇంత బ్లాస్ట్ అవుతుంది అనుకోలే మొన్న ఒకే ఛానల్లో రెండు వందల మిలియన్ ఆదిత్య మ్యూజిక్ లో రిలీజ్ అయింది వాళ్ళది ఒక ఇంకో ఛానల్ ఉంటది మా పాట మీ అని మీ పాట మా నూట అట్లాంటి ఉంటది ఛానల్ అందులో ఓన్లీ లిరిక్స్ పెడితే రెండు వందల మిలియన్ పోయింది ఏ ఫంక్షన్ లో పోయినా ఇప్పుడు నేను ఎంత హ్యాపీ ఫీల్ అవుతానంటే యూత్ జిమ్ లోకి పోయినా ఏదైనా బర్త్డే పార్టీలు చేసుకున్నా ఏ ఫంక్షన్ చేసుకున్నా నావి కనీసం నాలుగైదు పాటలుంటాయి లాలాగూడ అంబరుపేట మల్లేపల్లి మలకుపేట టిల్లు అన్నా డీజే పెడితే డిల్లా డిల్లా ఆడాల మల్లే దావత్లా బన్ను గాని బారాత్లా టిల్లు అన్నా దిగిందంటే డించక డించకు గాల డీజే టిల్లు పేరు వీని శైలే వేరు సోకేమో హీరో తీరు కొట్టేది తీను మారు అని చాలా ట్యూన్ కూడా సూపర్ అలా చేశాడు పాడాడు ఆ పాట కానివ్వండి నిన్ను చూడ బుద్ధై తంది రాజీగో మాట్లాడ బుద్ధై తంది రాజీగో చింతక్క చిత్తక్క చిత్తక్క నిన్ను చూస్తే నిన్ను చూస్తే ఎట్నో ఉంటాది గుండె గట్టిగా కొట్టే సుగుంటాది అని ధమాకాలు కావచ్చు భీమ్స్ చేశాడు భీమ్స్ చేసింది తర్వాత ఈ కల్లాదోడి కాలేజీ పాప మొన్న వచ్చిన హనుమాన్ లో పిల్ల పల్లేరు సూపుల్లా సిక్కి అల్లాడి నానేసే పల్ల పట్నం చందమా నా చిన్న ప్రేమ పూల పిల్ల అని ఆ పాట పట్నం చంద్రమామ ఎంత బాగుంది ఇవన్నీ వచ్చినాయి నిన్న రిలీజ్ అయిన ఇస్మార్ట్ శంకర్ డబుల్ ఇస్మార్ట్ లో ముంత చోడు చింత అని పాట అది పెద్ద హిట్ అదే చాలా తక్కువ టైంలో కాలేదు కాలేదు ఇప్పటికి నాలుగు మిలియన్ అది ఇస్మార్ట్ శంకర్ లో నేను రాసిన దిమాక్క రా పాట శిలక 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 ఇది సితరంగి శిలక అనే పాట అంటే జిల్లె లమ్మ జిట్ట పిల్ల పాల పిట్ట జిలే లమ్మ జిట్ట నిన్నే తేలై అని ఆ పాట అప్పట్లో వినాయక చవితులు మొత్తం విపరీతంగా పోగింది ఆ పాట అవును అది అందులోనే ఒక బోనాల సాంగ్ రాశాను నేను ఆ పాట అట్లా అన్ని హిట్ నెంబర్లు ఎక్కువ ఉన్నాయి హిట్ నెంబర్ అట్లా అందరి ఫంక్షన్స్లలో అందరి సంతోషంలో కచ్చితంగా నా పాట అవ్వడం ఒకెత్తు అయితే బలగంలో ఒక చావు పాట రాశాను నేను అది ఈ మధ్య చాలా మంది నాకు రీల్స్ పంపారు వీడియోలు పంపారు భగవద్గీత బదులుగా ఆ పాట పెట్టుకుని శ్మశానికి తీసుకెళ్తున్నారు బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో బంగారు తోవబట్టి పోతివో బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో మీద లేని హాయి సచ్చి అనుభవించయో బలరామ నరసయ్య అని బలగం తీరు తీరు వేసాలిసి ఎంత అలసిపోయినావో తోడు మంది కోసం తిప్పలన్నీ చూసినావో కట్లు తెంచుకోని నేడు కైలాసం పోతున్నావో బలరామ నరసయ్యో బలరామ నరసయ్యో బంగారి సావు నీది పోవయ్యో సావుని బంగారు సావు బ్రహ్మాండం అసలు ఎంత బాగుంది నిజంగా నాకు ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ఎక్కడ పోయినా బలగం రైడర్ బలగం పాటలు రాశాడు మీరు ఎన్ని సినిమాలు రాసినా అన్ని బలగంతో బలం వచ్చింది బాగా అవును వేణు అసలు ఎవరు ఊహించని షాక్ చాలా ఫంక్షన్ లో కూడా ఫంక్షన్ నానే చెప్పారు గుర్తుందిగా అవును ఈ డికేడ్కే నాకు ఇష్టమైన సినిమా బలగండి అవును అన్డౌటెడ్ గా ఒక ప్రాంతీయ సంస్కృతిని అంత గొప్పగా ఆవిష్కరించిన అసలు మన వేణుని ఎవరైనా ఎక్స్పెక్ట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నేను పాటలు రాసేప్పుడు నన్ను ఫస్ట్ పిలిచింది పొట్టి పిల్ల అని అందులో సాంగ్ ఉంటది ఆ సాంగ్ కోసం పిలిచారు శ్యామన్న అంటే అసలు శ్యామ్ అంటే ఆడే పాటలు యూత్ తగ్గే పాటలు ఒక మంచి మాస్ పాటలు రాస్తాడు అని ఒక పాట ఉంది మరదల్ని పాడేయడానికి బావ చేస్తాడన్న అని సిచువేషన్ చెప్పి రాయించాడు అంత పాట అది పాట పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు మల్లా పొట్టి పిల్ల ఓయ్ పొట్టి పిల్ల నా గుండెకు నువ్వే బొట్టు బిల్ల అని రాసేసాను ఫస్ట్ లైన్ రాసాం బాగా నచ్చి కంటెంట్ అంతా చెప్తాను నాకు సినిమా కంటెంట్ మెల్లిగా మెల్లిగా అంత సినిమా అంతా ఒక రోజు నానేట్ చేశాను నేను చేయగానే నాకు తెలిసిన కొన్ని కోణాలు నేను చెప్పాను ఇది ఇట్లా బాగుంటుంది ఇట్లా బాగుంటది మనం ఆ పాడే మోసే ముందు ఊర్లలో వచ్చి అయ్యో బాలి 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 అయ్యో బాలి బాలి నువ్వు నువ్వన్న ఇల్లు ఇడిసి బాలి నువ్వు తిన్న కంచం ఇడిసి బాలి అటేటు పోతున్నవే బాలి అని ఊర్లలో ఒక్కరితో వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్తా ఉంటారు అట్లాంటివన్నీ కొన్ని నాకు తెలిసినవి చెప్పాను అన్నకి చెప్పేసరికి ఓహో ఈ ప్రామణకి ఇందులో కొంచెం పట్టుంది అని చెప్పి ట్రావెల్ చేస్తూ చేస్తూ పల్లెపాట పల్లెపాటు కాగానే చావు పాట చావు కాగానే క్లైమాక్స్ లో వచ్చే ఒక ఎనిమిది నిమిషాల ఎపిసోడ్ పాట మధ్యలో వచ్చే చిన్న బిట్ సాంగ్స్ ఇవన్నీ అట్లా అందులో భాగం అయిపోయింది అంటే మీ కాంట్రిబ్యూషన్ కూడా అంటే మీరు అంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఆల్ ఆఫ్ యు హ్యావ్ వర్క్డ్ అనే కామన్ కంటెంట్ ఎస్ కామన్ కంటెంట్ అక్కడి నుంచి అందరూ ఆ ఓళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు ఆ మాట్లాడిన దాంట్లో నన్ను నమ్మారు బాగా నాకు శ్యామన్న సపోర్ట్ అవుతాడని దిల్ గారికి కూడా చెప్పి నాకు ఇంకెవ్వరద్దు ఏ రైటర్ని ఇవ్వద్దు శ్యామన్న చాల నాకు కానీ దిల్లాస్ గారితో తర్వాత చాలా ఫంక్షన్లలో కూడా మేము ఎన్ని ఫంక్షన్లు చేసాం బలగా ప్రతి ఫంక్షన్ లో చెప్పాడు కాసర్ల శ్యామ్ అనేవాడు ఒక లిరిక్ రైటర్ గా కాకుండా సీనియర్ టెక్నీషియన్ గా నాకు పనిచేశాడు సినిమాకి అని చెప్పాడు వేనన్న అది కలిసి వచ్చింది అంతే భీమ్స్ కాని నేను కానీ అండి వేనన్న దానికి రామ్ మిర్యాల పాట నచ్చి తనొచ్చి తనంతా తన అడిగి పాడడం మంగ్లీ పాడడం సెట్ అవును అవును అది ఒక అంతేనండి కొన్ని నేను మొన్న కల్కి సినిమా గురించి కూడా గారితో మాట అన్నా కొన్ని బోర్న్ ఫిల్మ్స్ ఉంటాయి అంతే ఏది కావాలో గా అక్కడికి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి